మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Bangalore. నేను మీ శాలిని రాచపల్లి. ఈరోజు మనతో ఫైనాన్షియల్ అడ్వైజర్ సందీప్ ఎన్ శెట్టి గారు ఉన్నారండి. బేసిక్గా మనం ఏదైతే నమ్ముతామో అది నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. కానీ ఆ నమ్మకాలలో ఉండిపోతున్నాం. అదేమంటారంటే గుడ్డి నమ్మకం అంటాము. కొంతమంది బల్లి శాస్త్రం గురించి చెప్తారు, కొంతమంది వేరే రకమైన శాస్త్రం, ఒక మైథాలజీ దగ్గర నుంచి మనం తీసుకున్నాం. నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. కానీ ఈరోజు అలాంటి డెసిషన్స్, ఒక క్రూషియల్ థింగ్స్ గురించి మాట్లాడటానికి మన ముందుకు వచ్చారండి. సో ఇవాళ మనం మాట్లాడుకునే పోయే టాపిక్ ఏంటి అంటే ఫైనాన్షియల్ మిత్స్ గురించి. మిత్ అనే మాట వచ్చేసేటప్పటికి మూఢనమ్మకం అనే మాట. మూఢనమ్మకం అనటం కంటే మనం ఏమనొచ్చు అంటే ఒక గుడ్డి నమ్మకం, మూఢనమ్మకం కాదు, గుడ్డి నమ్మకం, ఒక్క బిలీఫ్, ఫాల్స్ బిలీఫ్ అని కూడా మనం దాని గురించి మాట్లాడుకోవచ్చండి. అలా ఇవాళ ఫైనాన్షియల్లో మనం ఎటువంటి బిలీఫ్ని నమ్ముతున్నాము, అది కరెక్టా రాంగా అనే దాని మీద జరుగుతోంది. సో నమస్తే సార్.
నమస్తే శాలిని.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను. Thank you for asking. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్.
యా,
సో ఇది సార్ ఇవాళ టాపిక్ నేనైతే ఆడియన్స్కి చెప్పాను, ఫైనాన్షియల్ మిత్స్. సో ఎవరైనా ఎప్పుడైనా ఎద ఎద ఎలా ఎదగాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, వీటి గురించి ఆలోచిస్తారు. కానీ ఫైనాన్షియల్లో ఇలా ఒక రాంగ్ బిలీఫ్స్ కూడా ఉంటాయని నేను విన్నాను.
అవును,
అది మీలాంటి పెద్దల దగ్గర నుంచే విన్నాను. సో ఆ దాని గురించి ఇవాళ టాపిక్ మాట్లాడుకుందాం సార్. మీరైతే రెడీగా ఉన్నారా ఆ టాపిక్ గురించి మాట్లాడటానికి?
Always ready.
ఎందుకంటే అది ఒక రకంగా కాంట్రవర్సీ అని కూడా అనుకోవచ్చు మనం. బట్ నాకు ఆ టాపిక్ అడగాలనిపించింది మిమ్మల్ని. మీరైతే బోల్డ్ అని నాకు తెలుసు. సో ఆ టాపిక్ మిమ్మల్ని అడగాలనిపించింది. సో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. నేనైతే చెప్పాను ఇది ఒక ఫాల్స్ బిలీఫ్ అనేది. సో ఎంతవరకు అంటారు? ఆ మిత్స్ ఎన్ని ఉన్నాయి అంటారు అసలు?
సో ఆడియన్స్, మీరు నాది ప్రీవియస్ ఎపిసోడ్ చూడలేదు అంటే please do watch that video. ఆ ఒక కంటిన్యూషన్లో నేను ఈ ఒక ఎపిసోడ్లో నేను మాట్లాడేకి ఇష్టం పడతాను. ఈ మిత్ అనేది even financial advisor himself or herself is a myth ಅಂತ నేను చెప్పేకి ఇష్టం పడతాను. ఏమిటికి అంటే నేను లాస్ట్ వీడియోలో మాట్లాడినాను నేను financial institution objective is to raise money from the market and give to the corporates. Corporates బాగా డబ్బులు సంపాదన చేసుకొని వాళ్ళు బాగా ప్రాఫిట్ చేసుకొని ఇంకొక maybe if your luck is good you may get more than inflation or loss also you can bear it.
More. Correct.
ఇప్పుడు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ జాబ్ ఏమి? To raise money from the market. ఎవరు రైజ్ చేస్తారు ఇది డబ్బులని? వాళ్ళు ఏమో వెబ్సైట్లో ఇస్తూ వచ్చి వచ్చి డబ్బులు ఇస్తారు ఎవరు? లేదు.
లేదు కదా.
They need to create a lot of financial advisors, like many lakhs of lakhs of financial అడ్వైజర్స్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు.
అవును.
క్రియేట్ చేసి వాళ్ళకి హండ్రెడ్ టైమ్స్ చెప్తారు వాళ్ళకి, మీరు ఇదే తర చేయాలా, ఇదే తర చేయాలా, this is what financial planning is.
హ్మ్.
జనాలకి ఏమి ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి తెలియదు, మీరు అలా చెప్పాలా, ఇలా చెప్పాలా, ఫైనాన్షియల్ ప్లానింగ్ అంతా ఇలాగే చేయాలా మీరు అంత చెప్పి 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 even we believe that whatever we're learning from the financial institution or training institution is correct.
Okay.
ఆ ఒక బిలీఫ్ సిస్టమ్ అది స్ట్రాంగ్ అయితా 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 ఏమైతుంది అంటే, we'll start going and pitching to the clients.
హ్మ్.
Clients దగ్గర మాట్లాడతాము, ఓ ఓకే, వీడు సందీప్ చెప్తాడు ಅಥವಾ వేరే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ చెప్తాడు, అది కరెక్ట్ అనుకుని they will start giving money to us and will give money to the financial institute.
హ్మ్.
But ఇదేమైతుంది అంటే ఎవ్రీ వీక్ ಅಥವಾ monthly once there would be training at the financial ఇన్స్టిట్యూషన్స్లో training.
Hmm.
Mutual fund ఉండొచ్చు, ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉండొచ్చు, ఏ- ఏదైనా ఉండొచ్చు. అండ్ ఏం చేస్తారు అంటే వాళ్ళు they will train us to get, మాకు ఒక టార్గెట్స్ ఇస్తారు.
హుహు.
Mister Financial Advisor, if you can get insurance, ఒక ఒక టెన్ క్రోర్స్ ప్రీమియం తీసుకుని వస్తే I send you Bangkok trip, Dubai trip.
Oh!
Next month వాళ్ళు చెప్తారు, మ్యూచువల్ ఫండ్లో నాకు ఒక టూ క్రోర్స్ నువ్వు డిపాజిట్ తీసుకుని వస్తే నీకు థైలాండ్ ట్రిప్, లేకుంటే యూఎస్ ట్రిప్, యూరోప్ ట్రిప్ ఈ తర. Why do they say every మంత్కి యాల డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్ పైన వాళ్ళు ఫోకస్ చేస్తారు మాకి?
ఎందుకంటే మిమ్మల్ని కూడా అట్రాక్ట్ చేయటం కోసం, ఆ వర్క్ జరిపించటం కోసం.
ఎస్, ఏమిటికి they want to focus on different different product at different different మంత్స్లో వాళ్ళు టార్గెట్ చేస్తారు అంటే వాళ్ళది అయినంత ఒకటి రిస్క్ పోర్ట్ఫోలియో ఉంటుంది.
ఆ!
అందరూ ఇన్సూరెన్స్లో వేసేస్తాను, వాళ్ళ పోర్ట్ఫోలియో రన్ అయ్యలేదు. కొందరు మ్యూచువల్ ఫండ్లోనే వేయాలి, వాళ్ళది లిక్విడిటీని కాస్ట్ పడుతుంది, కొన్ని లాంగ్ టర్మ్ ప్లాన్స్ కాస్ట్ పడుతుంది, కొన్ని షార్ట్ టర్మ్ కాస్ట్ పడుతుంది.
హ్మ్.
ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి వాళ్ళకి యా మంత్లో ఎప్పుడు తక్కువ ఉంటుంది ఒక పోర్ట్ఫోలియోలో, ఆ ఒక నిష్ ప్రోడక్ట్స్లో they'll give a target to us and will they will encourage us to go to the market and get money with for that particular financial portfolio.
ఆహా! ఓకే. హుహు. Okay. So మీరు ఇక్కడ నేర్చుకునిందంతా ఇంక ప్రజల మీద.
ఏం వాళ్ళది రిస్క్ మేనేజ్మెంట్ చేసుకుంటా ఉండరు కానీ they are not really thinking about the end retail investor.
Result. Okay.
So I don't say it is uh, wrong, but uh, this is how it is uh, going on. Everything is paid up now.
హ్మ్.
If you see, last year alone, forty-eight thousand crores has been spent on uh, advertisement, webinar, seminars, financial advisor train చేస్తారు. ఫైనాన్షియల్ అడ్వైజర్స్ సెమినార్, వెబినార్స్ అన్నట్టు వాళ్ళ క్లయింట్స్ తీసుకొని వస్తారు. They keep on putting their thoughts into the retail investors. That is totally wrong.
Okay. ఆహాహాహా!
Even ఇప్పుడు రీసెంట్గానే SEBI has banned so many advisors who are not registered.
హ్మ్.
For example, ఇప్పుడు నా కంపెనీ స్టాక్ నేను ఏమైనా ప్రమోట్ చేయాలనుకున్నాను, I contact all the financial influencers on the market. On the యూట్యూబ్లో ఎంతో జనాల్లో finance with that person, this person ఎంతో ఉంది, ఫైనాన్షియల్ గురూస్ అంతా ఉంటారు.
అవును.
వాళ్ళకని ఆ, వాళ్ళు పేమెంట్ ఇస్తారు. పేమెంట్ ఇచ్చి దీని గురించి ఈ స్టాక్ ಅಥವಾ ఈ మ్యూచువల్ ఫండ్ ಅಥವಾ దీని గురించి ఎంత చేయండి.
క కైండ్ ఆఫ్ ప్రమోషన్సే కదా సార్ అది కూడా?
అదే promotion. See, entire world is running on the capitalism.
అంతే.
Capitalism ఉద్దేశం ఏమి? To make profit.
హ్మ్.
మేము పెరిగేదానికి ఏమేమి చేయాలో అన్నీ చేస్తాము.
హ్మ్.
బట్ that ఏం చెప్పాలంటే not always our thought process is in the interest of the retail investor
Retail investment. Okay.
or retail investor.
Okay.
So this is a myth. I don't even blame the financial advisors because even we don't know. Financial advisors also don't know whether what they're doing is correct or wrong.
హ్మ్.
Because environment is creating like that. Few people are deciding what kind of product a retail investor, financial product, retail investor buy చేయాలనేది few and a few handful uh, people are deciding. And even we don't know what we are getting trained for.
ఆ! Whatever you said is a bold statement sir యాక్చువల్‌గా.
Yes.
కొంతమంది చేతుల్లో ఇంతమంది ఉన్నారు అనేది to the head of top of అనేది ఒక బోల్డ్ స్టేట్మెంట్ అనే అనుకోవాలి.
Yes. That's why, Shalini, I refuse to accept ninety-seven percent of the financial information available in the market.
కానీ హ్మ్.
It doesn't work.
That is what sir. మనం లాస్ట్ వీడియో కూడా డిస్కస్ చేసాం.
Yes.
మీరు బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి అంటే I won't accept these kind of things అని.
Yes.
ఎప్పుడైనా సరే ఒకటే, ఏదైనా చెడైనా ఆహ్, పాజిటివ్ అంటారు, నెగెటివ్ అంటారు. Negative always run the world.
Hmm.
అదే పాజిటివ్ ఒక్కసారి ముందుకొచ్చిందంటే నిజం అంటాం కదా!
Hmm.
ఒక్కసారి ముందుకొచ్చిందంటే దాని పవరే వేరు. కానీ ఇక్కడ నెగెటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, rather than the positive.
Yes.
అందుకనే పాపం పాజిటివ్ ఒక అడుగు వెనక్కి వేస్తూ ఉంటదన్నమాట ఎప్పుడు. So I'm happy that you are saying that ఇది అంతా కూడా మనం ప్రమోషన్స్ ద్వారా వీటి ద్వారా ద్వారా దీన్ని తీసుకొని వస్తున్నారు అని చెప్పి మాత్రం.
అవును.
I was really hats off to you sir. ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఇస్తున్నారు అంటే it's very very hats off to you. That is very good in you. ఎందుకు అంటే చాలామంది వాళ్ళు చేసే పని వాళ్ళు గొప్ప ఇది అని అనుకుంటారు. But now in this point what you said is like ఇది కాదు, this is myth.
Hmm.
So this you have to follow.
Yes.
But తప్పు ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకి చాలా రకాలైన నమ్మకాలు ఉంటాయి.
Hmm.
కానీ అది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
Yes.
But ఇది నమ్మేది ఒక రకంగా రాంగ్ అనేది మీరు చెప్తున్నారు.
అవును.
బట్ we have to సరే మరి అప్పుడు మనము ఏది కరెక్ట్ అని ఎలా తెలుసుకుంటాం?
సింపుల్. నైంటీ ఫైవ్ పర్సెంట్ అంత financial advisors, maybe insurance advisors ఉండొచ్చు, మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్స్ ఉండొచ్చు, ఎనీ ఫైనాన్షియల్ ప్రోడక్ట్ అమ్మే ఉండొచ్చు. They leave my industry within five years
okay. ఆహా!
because this not a lucrative job.
హ్మ్. అవును.
ఎలా అంటే to become an expert it requires, it is quite expensive to learn from the mentors. Every year I spend ten lakhs on my education, on financial education.
oh! Okay.
But how many financial advisors even earn ten lakhs per annum? Very few. And the second one is it is a long term. మా మేము థియరీ ఏమో నేర్చుకునేస్తాము, మా బిజినెస్లో మేము వాడాలా, క్లయింట్స్కి చెప్పాలా, అవన్నీ ఎక్స్పీరియన్స్ అయితే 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 to understand whatever learnt is right or wrong, ఇవన్నీ ఎక్స్పెరిమెంట్ చేసుకుని పోతూ ఉండాలి. So it takes long term.
హ్మ్.
And the third one is it is a boring. I making it very interesting, but to learn all this concept it takes lot of time, expensive and it is quite boring.
హ్మ్.
Discipline ఉండాలి. ఈ మూడువే ఉంటేను కూడా Uh, the earning potential in India is quite less.
హ్మ్.
Why? Because ninety percent of Indians earn less than twenty-one thousand per month.
Correct.
ninety percent. Okay. fifty percent Indians earn less than fifteen thousand per month. That's all.
అవునా Sir?
India is a rich country, but not Indians.
Okay.
Lot of uh, disparity is there in the income. So దాని నుంచి ఇది చాలా అంటే చాలా కష్టం for the financial advisors to sustain. So this they go to the each and every training program, and whatever they learn, they believe, and they'll tell the same thing. And people can't save more, they can't invest more. If they don't work with the high net worth individuals, it's very difficult for the financial ad- advisors to sustain.
కానీ ఇలా మంచి మెంటార్స్ దగ్గరికెళ్తే they can అనేది మీరు చెప్తున్నారు.
Yes, it is possible. Uh, uh, but uh, what I want to say to the viewers is, uh, one is, uh, if, if financial advisor himself is not rich or uh, not having a comfortable lifestyle, uh, why do you want to take a advice from him on how to become rich?
Hmm. Hmm. Okay. Okay. అర్థమైంది. హ్మ్. అంతే కదా!
So one is, one is uh, your advisor should be decently settled in his life, or should have a running some business or ఒక మంచి ఇన్కమ్ ఉండాలి అండ్ అంతే రిచ్ ఉండాలి.
హ్మ్.
Generally, that is how I take the advice from my mentors. If he's not rich or if he is not expert, I don't take the advice uh, from him.
Okay.
Yeah,
అంతే కదా సార్. ముందు వాళ్ళ మీద వాళ్ళు ప్రయోగించుకోవాలి. ఫస్ట్ వాళ్ళు నేర్చుకున్నది వాళ్ళ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవాలి.
correct, correct.
Then వాళ్ళు ఎదిగిన తర్వాత ఆబ్వియస్‌లీ వాళ్ళకొక ఆపర్చునిటీ వస్తది. నేను ఇది చేసి ఎదిగాను. So, ఆహ్, you can also do it like me అనేది ఆహ్, ఒక కరెక్టే సార్. కానీ అది జరగని పని కదా సార్.
Hmm.
ప్రతి ఒక్కళ్ళు అలాగా ఎదగాలి అనేది కష్టం కదా!
So that's why I tell you it is a faith also, it's a luck also.
హ్మ్.
Uh, but uh, a good financial advisor in your life uh, can make a lot of changes in your uh, life and business and finance.
True sir. True.
Yeah.
ఎందుకు అంటే మిమ్మల్ని నమ్మి మీకు అన్ని కోట్లు, అన్ని వే వేల కోట్లు, వందల కోట్లు మీ చేతిలో పెడుతున్నప్పుడు ఆబ్వియస్‌గా ఒక మంచి అడ్వైజర్‌ని సెలెక్ట్ చేసుకోవటం గూడా ఆ హైయర్ అఫీషియల్స్ కావచ్చు, లేకపోతే అప్‌కమింగ్ వాటెవర్ the చిన్న ఇండస్ట్రీస్ అన్నా కావచ్చు.
Yes. Hmm. Yes.
Then they will achieve.